నివేద థామస్‌కి పెళ్లయిందా? అంటే ఇప్పుడు ఈమెను చూసిన వాళ్ళు అవుననే అనుకుంటున్నారు. నిన్ను కోరి, జెంటిల్ మ్యాన్, జై లవకుశ సినిమాలతో యూత్‌లో మంచి క్రేజ్ తెచ్చుకున్న నివేద థామస్ కొంత గ్యాప్ తీసుకొని ఆ మధ్య 35 ఇది చిన్న కథ కాదు అనే సినిమా చేసింది. ఇక రీసెంట్‌గా తెలంగాణలో జరిగిన గద్దర్ అవార్డ్స్ ఫంక్షన్స్‌కి వచ్చిన ఈమెను చూసి అసలు ఈమె నివేదేనా? ఇద్దరు పిల్లలు తల్లిలా మారిపోయిందేంటి అంటూ ఇండస్ట్రీ వాళ్ళతో పాటు అభిమానులు కూడా షాక్ అయిపోయారు. అయితే నివేదాకి నిజంగానే పెళ్ళయిందా? ఉన్నట్టుండి అసలు ఇంత లావుగా ఎలా మారిపోయింది? దీనికి ఆమెకున్న ఆ వింత జబ్బే కారణమా? అసలు నివేద బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒక చైల్డ్ ఆర్టిస్ట్ నుండి స్టార్ హీరోయిన్గా ఎలా ఎదిగింది? నేచురల్ స్టార్ నానితో నివేద అఫైర్ నిజమేనా? అందుకే వరుస పెట్టి అతనితోనే ఎక్కువ సినిమాలు చేసిందా? ఇప్పుడు సినిమాలు లేకపోవడంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు నివేద థామస్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. నివేద థామస్ 1995 నవంబర్ 2న లిల్లీ థామస్ దంపతులకు చెన్నైలో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించింది. ఆమె పేరెంట్స్ది కేరళ. అయితే ఉద్యోగరీత్యా చెన్నైకి వచ్చి సెటిల్ అయ్యారు. ఈమెకు నిఖిల్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. అలా నివేద చిన్నప్పుడే తన తండ్రి దుబాయ్కి వెళ్లి ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసి కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇక నివేద తన స్కూలింగ్ని చెన్నైలోని హోలీ ఏంజల్ స్కూల్లో పూర్తి చేసింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కూడా పూర్తి చేసింది. చదువులో చురుగ్గా ఉన్న నివేదిక డాన్స్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండడంతో తన తల్లి ఈమెను క్లాసికల్ డాన్స్ స్కూల్లో చేర్పించడం జరిగింది. చెన్నైలో వీళ్ళుండే సాలిగ్రామం ఏరియాలోనే చాలా మంది సినిమా, సీరియల్ ఆర్టిస్టులు ఉండేవారు. ఇక అందులో కొంతమంది చైల్డ్ ఆర్టిస్టులుగా తమిళ్ మూవీస్లో ఫేమస్ అయి ఉండడంతో నివేద తల్లి కూడా తన కూతుర్ని సినిమాలో నటింపజేయాలనుకుంది. దీంతో తమ ఇంటి పక్కనే ఉన్న మేనేజర్ని ఛాన్సుల కోసం అడగ్గా అతను రాజరాజేశ్వరి అనే తమిళ్ సీరియల్లో నివేదికని చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక చిన్న పాత్రనిప్పించాడు. ఇక ఈ సీరియల్ 2000 సంవత్సరంలో సన్ టీవీలో టెలికాస్ట్ అయిన నివేదిక పాత్రకి అంతలా గుర్తింపు రాలేదు. నివేదిక యాక్టింగ్ కూడా అప్పట్లో అంతంత మాత్రమే ఉండడంతో ఆ తర్వాత ఈమెకి ఛాన్సులు రాకపోయేసరికి ఎలాగైనా యాక్టింగ్ కెరియర్లో సక్సెస్ అవ్వాలని నివేద పట్టుదలతో కథకళి డాన్స్తో పాటు యాక్టింగ్ ట్రైనింగ్స్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇక అలా ఈమె తండ్రి సీరియల్స్లో చేయడం వద్దని చదువు మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పినా తల్లి కూతుర్లు మాత్రం అతని మాట వినలేదు. ఇక అలా 2004లో my dear భూతం అనే పిల్లల సీరియల్లో నివేదిక ఒక పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ సీరియల్ సన్ టీవీలో 3 సంవత్సరాలు టెలికాస్ట్ అవ్వడంతో నివేదికకు కొంతవరకు గుర్తింపు వచ్చింది. దీంతో శివమయం, అరసి, తెల్మునియాల్ అనే 3 సీరియల్స్ లో కూడా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ స్మాల్ స్క్రీన్ లో బిజీ అయింది. ఇక అలా ఎన్ని సీరియల్స్ లో నటించినా ఛాన్సులు వచ్చేవే కానీ అంతలా డబ్బులు రాకపోయేసరికి నివేదతో సినిమాలలో నటింపజేయాలని నివేద తల్లి డిసైడ్ అయింది. ఇక అలా మలయాళంలో విరుదే ఊరు భార్య అనే మూవీలో బాలనటిగా అరంగేట్రం చేసింది. ఈ సినిమాలో హీరో జయరామ్ కూతురుగా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ 2008 ఆగస్టు 11న రిలీజ్ అయి హిట్ అవ్వడంతో మరియా వెనల్, ప్రణయం, చెప్పకురిషా అనే మూవీస్లో నివేద టీనేజర్గా సపోర్టింగ్ రోల్స్ చేయడంతో ఇండస్ట్రీలో ఈమెకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ మధ్యలో విజయ్ త్రిష నటించిన కురువి అనే మూవీలో హీరో విజయ్కి చెల్లెలుగా నటించగా, ఆ తర్వాత నివేదకి జిల్లా మూవీలోనూ విజయ్కి చెల్లెలుగా నటించే అవకాశం వచ్చింది. కానీ నివేదకి సపోర్టింగ్ రోల్స్ చేయడం నచ్చకపోయినా తన తల్లి బలవంతం వల్లే వచ్చే పాత్రల్ని చేస్తుండేది. ఇక అలా సినిమాలో హీరోయిన్గా చేయాలని నివేద తన తల్లికి తెలియకుండా ట్రై చేస్తుండేది. అలా మలయాళంలో వచ్చిన రొమాన్స్ అనే మూవీలో 17 ఏళ్ల ఉన్న నివేదకి హీరోయిన్గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో ఫహద్ ఫజిల్ సరసన మణిరత్నం అనే మూవీలో హీరోయిన్గా యాక్ట్ చేయగా ఆ మూవీ రిలీజ్ అయినా అంత ఆడలేదు. ఇక ఇతర ఇండస్ట్రీలతో పోల్చుకుంటే మలయాళం ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఎక్కువగా ఉండడం, ఒక హీరోయిన్ ఎన్ని హిట్ మూవీస్ ఇచ్చినా మరో మూవీలో ఛాన్స్ కావాలంటే అడ్జస్ట్మెంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి నివేద ఆ తర్వాత మలయాళం ఇండస్ట్రీని వదిలేసి తమిళ ఇండస్ట్రీలో ట్రై చేయగా మలయాళంలో వచ్చిన దృశ్యం మూవీ తమిళ రీమేక్ అయిన పాపనాశనంలో కమల్ హాసన్ పెద్ద కూతురుగా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ 2015 జూన్ 3న రిలీజ్ అయి హిట్ అయిన నివేదకి రజనీకాంత్ నటించిన దర్బార్ మూవీలో కూతురుగా చేసే ఛాన్స్ వచ్చింది. అలా తన లక్ని తెలుగులో కూడా ట్రై చేయాలనుకుంది. ఇక తెలుగు మూవీస్లో ఛాన్స్ కావాలంటే హీరో, డైరెక్టర్ లేక ప్రొడ్యూసర్ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. ఇదిలా ఉంటే ఇతర భాషల హీరోయిన్స్కి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చే హీరో నాని తను చేయబోయే జెంటిల్మ్యాన్ మూవీలో ఇద్దరు హీరోయిన్ల కోసం సర్చింగ్లో ఉన్నప్పుడు డైరెక్టర్ మోహన్ కృష్ణ నివేద ప్రొఫైల్ని నానికి చూపించగా అతనికి ఈమె లుక్స్ బాగా నచ్చి మరుసటి రోజే నివేదని హైదరాబాద్కి రప్పించడం జరిగింది. ఇక అలా నివేదకి నానితో పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెకి జెంటిల్మ్యాన్ మూవీలో హీరోయిన్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు వీరి మధ్య ఏర్పడిన అండర్స్టాండింగ్ కారణంగా నిన్ను కోరి మూవీలో నివేదకి హీరోయిన్గా అవకాశం దక్కింది. ఇక జెంటిల్ మ్యాన్ మూవీ 2016లో రిలీజ్ అయ్యి అవడంతో నివేద మళ్ళీ నానితో కలిసి వి అనే మూవీతో యాక్ట్ చేసింది. అలా వీరిద్దరు కలిసి బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయడంతో వీరిద్దరూ సీరియస్ రిలేషన్లో ఉన్నారనే వార్తలు మీడియాలో హల్చల్ అయ్యాయి. దీంతో నాని ఇంట్లో ఇదే విషయంపై నాని తన భార్యకి మధ్య గొడవలు మొదలై అవి తారా స్థాయికి వెళ్లడంతో 2020 తర్వాత నివేద నానితో కలిసి ఏ మూవీలోనూ యాక్ట్ చేయలేదు. ఇక తెలుగులో వచ్చిన సక్సెస్ తో నివేదకి బ్యాక్ టు బ్యాక్ మూవీస్ లో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. ముఖ్యంగా నందమూరి కళ్యాణ్ రామ్ సపోర్ట్ తో ఈమెకి జూనియర్ ఎన్టీఆర్ సరసన జైలవకుశలో మరియు కళ్యాణ్ రామ్ హీరోగా 118 మూవీస్ లోనూ హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. కానీ నివేద తను చేసిన మూవీస్ అన్నింటిలోనూ ఒకే రకమైన పాత్రలు చేయడంతో జనాలకి కూడా ఆమె మూవీస్ బోర్ కొడుతూ వచ్చాయి. దీంతో ఈమెకి బిగ్ బడ్జెట్ మూవీస్ లో ఛాన్స్ రాలేదు. కానీ శ్రీ విష్ణు నటించిన బ్రోచేవారెవరురా, షాకిని డాకిని లాంటి మీడియం బడ్జెట్ మూవీస్ లో ఈమెకి ఛాన్స్ వచ్చినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక అలా నివేద థామస్ కెరియర్ అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ చేసిన వకీల్ సాబ్ మూవీలో పల్లవి పాత్ర పోషించగా నివేద కెరియర్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అవుతుందని అందరూ అనుకున్నారు.
ఇక అలా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయిన నివేదాకి ఆ తర్వాత సినిమాలో ఛాన్స్ ఏం రాలేదు. ఇక అలా తెలుగు, తమిళ్లో ఈమెకు పూర్తిగా ఛాన్సులు తగ్గడంతో తన కెరియర్ని మొదలుపెట్టిన మలయాళం ఇండస్ట్రీలో ట్రై చేయగా ఎంత ఆడసాజీ అనే మూవీలో హీరోయిన్గా చేసే అవకాశం వచ్చింది. అలా ఆ తర్వాత ఆ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇదిలా ఉంటే తనతో వచ్చి యాక్ట్ చేసిన ఎంతోమంది హీరోయిన్లు స్టార్ హీరోయిన్లుగా ఎదిగితే తన కెరియర్లో మాత్రం గ్రోత్ లేకుండా అక్కడే ఉండడంతో నివేద మానసికంగా కృంగిపోయింది. ఇక అలా యాంగ్జైటీ, డిప్రెషన్ మరియు పీసీఓడి అనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్లే ఆమె ఉన్నట్టుండి ఎక్కువగా బరువు పెరిగిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఈ బరువు కారణంగానే 28 ఏళ్లకే నివేద తల్లి పాత్రల్ని పోషించేందుకు రెడీ అయి రీసెంట్గా 35 ఇది చిన్న కథ కాదు అనే మూవీలో ఇద్దరు పిల్లల తల్లిగా నటించడం జరిగింది. ఇక 2 సంవత్సరాల నుండి బయటకు ఎక్కడా కనిపించని నివేదని సడన్ గా ఈ మూవీ ప్రమోషన్లో చూసిన నెటిజన్లు నివేద సీక్రెట్ గా పెళ్లి చేసుకొని బిడ్డని కనిందని, అందువల్లే ఇంతలా బరువు పెరిగిందని తమ అభిప్రాయాల్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. కానీ నిజానికి నివేదకున్న పీసీఓడి సమస్య వల్లే ఈమె ఇంతలా బరువు పెరిగిందని, అందుకోసమే ఈమె ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుందని, అంతేకాకుండా నెక్స్ట్ మూవీ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో విజయ్ సేతుపతి హీరోగా చేస్తున్న మూవీలో నివేద థామస్ నటిస్తుండగా ఆ మూవీ కోసం ఈమె బరువు తగ్గేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా నివేద థామస్ మంచి నటి. ఆమె త్వరగా మునుపటి రూపానికి మారి మనందరినీ అలరించాలని కోరుకుందాం. ఇప్పటి వరకు నివేద చైల్డ్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళ్, మలయాళంలో 23 సినిమాల్లో నటించగా చైల్డ్ ఆర్టిస్ట్గా 5 సీరియల్స్లో నటించింది. ఇక ఈమె నటనకు గాను ఒక కేరళ స్టేట్ అవార్డుతో పాటు ఒక గద్దర్ అవార్డు, ఒక సైమా అవార్డుని కూడా అందుకుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.